జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ 33వ వార్షికోత్సవ వేడుకలు విశాఖలో ఘనంగా జరిగాయి. విశాఖ నగరంలోని శ్రీ స్వామి వివేకానంద అనాథ వృద్ధుల ఆశ్రమంలో నిర్వహించిన వేడుకలను విశాఖ జిల్లా జాప్ అధ్యక్షులు కెఎం కీర్తన్, ప్రధాన కార్యదర్శి జేవీకే అప్పలరాజు ప్రారంభించారు. అనాథలు, వృద్ధుల సంక్షేమంలో ముందుగా కేక్ కట్ చేసి అనంతరం వారికి పండ్లను పంపిణీ చేశారు. మధ్యాహ్నం ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్నదానం చేశారు.
ఈ సందర్భంగా జాప్ విశాఖ శాఖ అధ్యక్షులు కెఎం కీర్తన్ మాట్లాడుతూ గడిచిన 33 ఏళ్లుగా జాప్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చిందన్నారు. జర్నలిస్టుల సంక్షేమ, వారి సమస్యల పరిష్కారంలో ఏనాడు రాజీ పడకుండా చిత్తశుద్ధితో పనిచేసిన యూనియన్ అని చెప్పారు. జర్నలిస్టుల హక్కులను భంగం వాటిల్లకుండా నిరంతరం జాప్ పనిచేస్తుందన్నారు. జాప్ వ్యవస్థాపకులు ఉప్పల్ లక్ష్మణ్ నేతృత్వంలో నేటికి జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉందన్నారు. జాప్ విశాఖ ప్రధాన కార్యదర్శి జేవీకే అప్పలరాజు మాట్లాడుతూ నేడు జర్నలిస్టులు ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో హక్కులు అనుభవిస్తున్నారని తెలిపారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో బలమైన యూనియన్ అని, జాతీయ స్థాయిలో ఎన్యూజేతో కలిసి పనిచేస్తుందని చెప్పారు. తమ యూనియన్ వ్యవస్థాపకులు లక్ష్మణ్ నేతృత్వంలో విశాఖ శాఖ జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తుందని తెలిపారు. ఈ వేడుకలో జాప్ విశాఖ ఉపాధ్యక్షులు Sandeep, secretary P Arjun, EC member Satish, Suresh, Sriswami Vivekananda అనాథ వృద్ధులాశ్రమం అధ్యక్షుల సప్పారావు పాల్గొన్నారు.